అండి, welcome to our channel. ఈరోజైతే మనం కందిపప్పుతో ఒక టేస్టీ రెసిపీ చేసుకుందాం. ఇది కంది ఉండ అంటారు, నాకు తెలియదు, నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. చూడండి ఎలా చేయాలో. అంటే కందిపప్పును ఒక 2 సార్లు కడుక్కొని దోరగా వేయించుకోవాలి. దానికి కొన్ని ఎండుమిర్చి, మన కారానికి తగినట్టు ఎండుమిర్చి, చింతపండు కొంచెం హాట్ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర, అల్లం, కొంచెం బెల్లం. హాట్ వాటర్తోనే మిక్సీ చేసుకోవాలి. అలా అయితేనే ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుంది. చూద్దాం ప్రాసెస్ ఎలా చేస్తాను. ఇవైతే వేయించుకోవాలి. నేనైతే వీడియో తీయక చాలా రోజులు అవుతుంది, నాకు వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి, అసలు కుదరట్లేదు. మా పాప 7:30కే స్కూల్కి వెళ్తుంది, అసలు అంత హడావుడి. అలానే మా తమ్ముడు వాళ్ళ గృహప్రవేశం ఒకటి అయింది, అవి కూడా కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను, పిక్స్ కొన్ని వీడియోస్ యాడ్ చేస్తాను మీకు. చూడండి, ఇవైతే దోరగా వేయించుకోవాలి. కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ దోరగా వేయించుకోవాలి. మరి మాడగొట్టద్దు, అసలు వేయకుండా తీయొద్దు. కొంచెం ఒక్క చుక్క నూనె వేసుకున్నా నేను, మీ ఇష్టం వేసుకోకపోయినా పర్వాలేదు. చూడండి, మా తమ్ముడు వాళ్ళైతే గిఫ్ట్ ఇచ్చారనమాట అందరికీ. అంటే అందరికి బట్టలు పెట్టారు, మళ్ళీ గిఫ్ట్ కూడా ఇచ్చారు. అంటే నాకు ఆడపడుతుంది కాబట్టి కొంచెం మనీ కూడా ఇచ్చారనుకోండి, అది వేరే విషయం. చూడండి, ఇలా వేయించుకోవాలి దోరగా. ఇప్పుడు వీటిని నేను తీసేస్తున్నా, తీసి వేరే ప్లేట్లో పెట్టేస్తా. వేరే ప్లేట్లో వేసుకొని మనం వేరే ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో నేను ఎండుమిర్చి కూడా వేయించుకుంటాను. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు. చూడండి, ఎండుమిర్చి కూడా వేయించుకుంటున్నాను. డ్రైగానే వేయించుకుంటున్నా, ఆయిల్ ఏం అవసరం లేదు. అలానే ఇదేమో వాటర్ తీసుకెళ్ళిన బిందె, ఇది పాలు పొంగించిన గిన్నె. ఇవి కూడా నాకే వస్తాయంట, నాకే ఇచ్చారు. ఈ గిన్నె అయితే నాకు చాలా నచ్చింది. నా దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి కానీ ఇత్తడి గిన్నెలో ఈ మోడల్ లేదనమాట. చాలా బాగుంది ఇది. ఇది బిందె మొయ్యలేనని చిన్న బిందె ఇచ్చింది మా మరదలు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇప్పుడు వేయించుకుంటున్నాం కదా, ఇందులోనే కొన్ని ధనియాలు, జీలకర్ర కూడా వేస్తున్నా.
ఇవి కూడా వేయించుకుందాం. వేయించుకున్నాక అన్నీ చల్లారినాక మనం మిక్సీ పట్టుకోవాలి. చల్లారినాక గోరువెచ్చటి వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా. చూడండి, ముగ్గు అయితే ఇలా వేసాను. నాకైతే పెద్దగా డిజైన్స్ అయితే రావు, ఏదో మామూలుగా వేసాను. ఇవైతే వేగిపోయినాయి, చల్లారాలి ఇవి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అలానే కందిపప్పు కూడా చల్లారాలి, బాగా వేడిగా ఉంది. చల్లారినాక నేను మిక్సీ చేసి చూపిస్తాను. చల్లారిపోయినాయి, అందులో వేసేసాను ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం పసుపు. ఇప్పుడు ఈ కందిపప్పు కూడా వేసేస్తాం. ఇవన్నీ వేసి ఒకసారి మిక్సీ చేసుకుందాం, తర్వాత మిగతా వేసేద్దాం. చూడండి, ఇప్పుడు నేను సాల్ట్ వేసేసాను. మన టేస్ట్కి తగినట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే అల్లం, కొంచెం బెల్లం, చింతపండు కూడా గుజ్జు తీసి వేస్తున్నాను నేను. ఇలా అలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. చూడండి, ఇప్పుడు కొన్ని హీట్ వాటర్ వేసుకుందాం. హాట్ వాటర్ కొంచెం చల్లారిపోయినాయి, పర్వాలేదు, ఏం కాదు. వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. చూడండి ఎలా అయిందో, మరీ మెత్తగా అవసరం లేదు, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకోవాలి. చూడండి, తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలానే ఇంగువ కనిపిస్తుంది. పసుపు ఆల్రెడీ వేసేసాను కదా, ఇంగువ ఒకటి టేస్ట్ చూసాను నేను. ఉప్పు అన్నీ సరిపోయాయి నీట్గా. తాలింపు మంచిగా వేయించుకుందాం. అలానే క్యాబేజీ బఠానీ కర్రీ కూడా చేస్తున్నాను. మళ్ళీ పచ్చి పులుసు. చూడండి, తాలింపు అయితే వేగిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా కందిపప్పు ముద్ద, అది వేసేసుకుందాం. చూడండి, తాలింపులో అంతా నీట్గా కలిపేసాను. కొంచెం చల్లారినాక మనం ముద్దలు చేసుకుందాం. ఇలా ముద్దలు చేసుకుంటే ఏంటంటే ఒక్కొక్కటి వేసేసామంటే చాలు. ఇలా అయినా పెట్టుకొని తినొచ్చు. అట్లయితే కొంచెం స్పెషల్గా ఉంటుందిగా, బాగుంటుంది. చూడండి, చల్లారిపోయింది. వీటిని ఉండలు చేసుకుందాం.
చూడండి, కొన్ని అయితే ఉండలు చేశాను, కొంచెం అలానే ఉంచాను. చూడండి, గృహప్రవేశం పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చూడండి.
ॐ ध्रुवन्ते राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवन्त इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवं ध्रुवं ध्रुवेण हविषा तस्मै देवा अधिब्रवन् अयं च ब्रह्मणस्पतिः।